పద.
అదేంటండి, ఓ పక్కన పిన్ని వాళ్ళ ఫంక్షన్ టైం అవుతుంది కదా, మీరేంది ఇంకా లుంగీ టవల్ మీద ఉన్నారు? లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుంటారా పోండి.
నా బట్టలు ఇవే కదే.
ఇవేంటండి ఇలా ఎలా వస్తారు? ఫంక్షన్కి ఎవరైనా ఇలా వస్తారా? మా పిన్ని వాళ్ళు చూస్తుంటే నవ్వుతారండి.
మీ పిన్ని వాళ్ళ ఇంటికి కాబట్టే ఈ బట్టలతో వస్తున్నాను, వాళ్ళకి తెలియాలని.
ఎందుకు?
మొన్న మన ఇంట్లో ఫంక్షన్ అయిందా?
అయింది.
నీకేం పెట్టారే మీ పిన్ని వాళ్ళు?
చీర జాకెట్ పెట్టారండి.
నాకేం పెట్టారు? లుంగి, బనేను, టవలు. ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే మా మగవాళ్ళు బట్టలు వేసుకోరా ఏంటి? పద, వాళ్ళకి తెలియాలి ఈరోజు.
ఏం తెలియాలండి?
మా మగవాళ్ళకు కూడా ఈ రోజు నుంచి ఫంక్షన్ వస్తే మీకు చీరా జాకెట్ ఎలా పెట్టారో మా మగవాళ్ళకు కూడా ప్యాంట్ షర్ట్ పెట్టాల్సిందే. ఫ్రెండ్స్, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మన మగవాళ్ళందరం ఈ రోజు నుంచి మనకి ప్యాంట్ షర్ట్ పెట్టాల్సిందే ఎవరైనా పెడితే. లేకపోతే వాళ్ళు ఏ బట్టలు అయితే పెట్టారో అదే బట్టలతో వాళ్ళ ఇంటికి వెళ్దాం. పద, మీ పిన్ని వాళ్ళకి తెలియాలి, అందరికీ తెలియాలి ఈరోజు. పద.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?